విజయవాడ ధర్నా చౌక్కి ఒకరోజు కూడా గ్యాప్ ఉండేటట్లు లేదు. ప్రభుత్వ అన్ని తీవ్రంగా విమర్శించుకుంటూ, ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించుకుంటూ రోజుకొక సంఘం, రోజుకో రకమైన ఉద్యోగులు లేదా పౌర సమాజం ఛలో విజయవాడ లేకుంటే విజయవాడ ధర్నా చౌక్ల నిరసనలు, రాస్తారోకులు వరుస పెట్టి మొన్నటికి మన సచివాలయ ఉద్యోగులు ఛలో విజయవాడ, నిన్నటికి నిన్న ఉపాధ్యాయులు ఛలో విజయవాడ, 13వ తేదీ సోమవారం రోజు విద్యుత్ ఉద్యోగులు ఛలో విజయవాడ, ఛలో విజయవాడ విద్యుత్ ఉద్యోగులు ఇప్పటికే 15వ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇక ఏమంటారు, సాయంత్రం 15వ తేదీ ఉదయం 6 గంటల తర్వాత విద్యుత్ ఉద్యోగులు ఫోన్లన్నీ బంద్ చేస్తారట. అండ్ ఫైనల్గా ప్రభుత్వాన్ని మరొక వార్నింగ్ చేసుకుంటూ వీళ్ళు ఫైనల్గా అవకాశం ఇచ్చుకుంటూ 13వ తేదీ ఛలో విజయవాడ కార్యక్రమం, సోమవారం ఛలో విజయవాడ కార్యక్రమం నిర్వహించుకుంటూ వెళ్తూ ఉన్నారు. 14వ తేదీ మళ్ళీ ఈ విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ వీళ్ళందరూ కనుక వాళ్ళ ఆఫీసులలో సమావేశమై 14వ తేదీ వరకు కనుక ప్రభుత్వం నుంచి చలనం రాకపోతే 15వ తేదీ నుంచి నిరవధిక సమ్మెలోకి విద్యుత్ ఉద్యోగులు పోతారట. ఉదయం 6 తర్వాత అందరూ ఫోన్లు బంద్ చేసేస్తారు, ఉద్యోగాలు చేయరట. ఇందులో రెగ్యులర్ ఉద్యోగులు 34,600 మంది, తాత్కాలిక ఉద్యోగులు 29,000 మంది, మొత్తం 63,600 మంది ప్రత్యక్షంగా ఆందోళనల్లో పాల్గొంటారట. విద్యుత్ ఉద్యోగులు మా పవర్ ఏంటో చూపెడతాం చూడండి, ప్రభుత్వానికి వాన్ చేస్తున్నారు వీళ్ళు, మా పవర్ ఏంటో చూపెడతామని. వీళ్ళ ప్రధాన డిమాండ్ కాంట్రాక్ట్ లేబరు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విద్యుత్ సంస్థల్లో విలీనం చేయాలి. విద్యుత్ ఉద్యోగులకు, పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు నగదు రహిత అపరిమిత వైద్య సౌకర్యం కల్పించాలి. జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2 ఎనర్జీ అసిస్టెంట్లు అంటారు కదా, వాళ్లకు పాత సర్వీస్ నిబంధనలను వర్తింపజేయాలి. వారికి అసిస్టెంట్ లైన్మెన్గా పదోన్నతి కల్పించాలి. కారుణ్య నియామకాలు కల్పించడంలో కన్సాలిడేటెడ్ పే ఇస్తున్న పద్ధతిని రద్దు చేసి పాత పద్ధతినే కొనసాగించాలి. పెండింగ్లో ఉన్న 4 DA డిఆర్లను మంజూరు చేయాలి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రకారం జీతం స్కేల్స్ని రూపొందించాలి. ఇంజనీరింగ్ డిగ్రీ కలిగిన జూనియర్ ఇంజనీర్లకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా పదోన్నతిలో ఒక ప్రత్యేకమైన అవకాశం కల్పించాలి. అర్హులైన ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ తదితర సర్వీసులకు చెందిన ఉద్యోగులను జూనియర్ అసిస్టెంటు, జూనియర్ ఇంజనీర్ ఖాళీలలో నియమించాలి. 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్లను కాంట్రాక్టుకు ఇవ్వడం ఉపసంహరించాలి. అన్ని విభాగాల్లో ఖాళీలు భర్తీ చేయాలి. పని ప్రమాణాల ప్రకారం అదనపు పోస్టులు మంజూరు చేయాలి. పర్సనల్ పేని ఎన్కాష్మెంట్ లీవ్, పదవి విరమణ చేసినప్పుడు టెర్మినల్ లీవ్తో కలిపి పేమెంట్ చేయాలి. విద్యుత్ సంస్థలలో ఉన్న అన్ని ట్రస్టులను బలోపేతం చేసి 3 నెలలకు ఒకసారి ట్రస్ట్ అడ్వైజరీ కమిటీ మీటింగులను నిర్వహించాలి.
ఇవి వాళ్ళ డిమాండ్లు. లేకపోతే మా పవర్ ఏంటో చూపెడతాం, మీరు చూస్తారు అని చెప్పి వాళ్ళైతే ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు అబ్బా.